రేపు అనగా ఆదివారం సాయంత్రం మూడు గంటలు, అక్టోబర్ ఎనిమిదో తారీఖు మూడు గంటలకు సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో లక్షలాది మందితో ముదిరాజుల ఆత్మగౌరవ సభ జరుగుతుంది. కాబట్టి ఇలా జంట నగరాలలో ఉన్నటువంటి ప్రతి ముదిరాజు బిడ్డ ఏ ఇంటికి ఆ ఇల్లు తాళం వేసి తన సత్తా చాటడానికి తరలి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇలా సుదూర ప్రాంతంలో ఉన్న ఆదిలాబాద్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, కొంత తక్కువ సంఖ్యలో వచ్చినప్పటికి కూడా మెదక్ జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లా, అదేవిధంగా వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, ఖమ్మం జిల్లా, ఇవన్నీ కొంత దగ్గర ప్రాంతాలు ఏవైతున్నాయో ఈ నల్లగొండ లాంటి దగ్గర ప్రాంతాల నుంచి వెళ్ళి ప్రతి ఇంటికి ఒకరు చొప్పున తరలి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మీ బస్సులు మీదే, మీ సద్ది మీదే, మీ జెండా మీదే, రేపు వచ్చే సభ కూడా మీదే. కాబట్టి ఇవాళ ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికి కూడా, కుటిల ప్రయత్నాలు చేసినప్పటికి కూడా వాటిని పక్కకు నెట్టి రేపు మన సత్తా చాటడానికి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
జై ముదిరాజ్.